హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ మీరు చూసినట్టయితే మోటార్ సైకిల్ మీద ఇతను టిఫిన్ విక్రయిస్తున్నాడు. ప్రతిరోజు కూడా ఇతను 200 ప్లేట్ల పైన అమ్ముతాడు అని చెప్పేసి నాకైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్క ప్లేటు 30 రూపాయల చొప్పున అమ్ముతున్నాడు అని అంటే 200 ప్లేట్లు చూసుకున్నట్టయితే 6000 రూపాయలు అతనికి ప్రతిరోజు వ్యాపారం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అన్ని ఖర్చులు పోను కూడా అతను రోజుకి 3 నుంచి 4 వేలు, అంటే సింపుల్గా 3000 రూపాయలు చూసుకున్నా కానీ నెలకు వచ్చేసి 90,000 రూపాయల వరకు అతను సంపాదిస్తున్నాడు ఫ్రెండ్స్. అది తక్కువ పెట్టుబడితోటి ఎవరైనా వ్యాపారం చేయదలుచుకుంటే ఈ విధంగా ఇడ్లీ, బోండా, ఊతప్పం, మరి దోశ లాంటివి వేసుకొని పల్చటి చట్నీ ఒకటి తయారు చేసి పల్చటి పల్లీ చట్నీ ప్లస్ దాంట్లో టమాటా చట్నీ వేసుకొని ఈ విధంగా వ్యాపారం చేసుకొని మనం మనీ అనేది ఎర్న్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి. మరి అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.